శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు వీడియోలో సింహరాశి వారికి రాబోయే మూడు రోజుల్లో మీ ఇంటికి ఇద్దరు దేవుళ్ళు అతిథులుగా రాబోతున్నారు. ఆ ఇద్దరు దేవుళ్ళు ఎవరు? ఆ ఇద్దరి దేవుళ్ళ యొక్క రాక మీ జీవితంలో ఎటువంటి మార్పును తీసుకువస్తుంది? అలాగే ఆగస్టు నెలలో మీకు ఏం జరగబోతోంది? మీరు జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అంశాలు ఏంటి? ప్రతి ఒక్కటి కూడా తెలుసుకుని తీరాల్సిందే. ఈ శ్రావణ మాసం ముగిసింది అంటే ఆ ఇద్దరు దేవుళ్ళు మళ్ళీ ఒక్క నిమిషం కూడా మీ కంటికి కనబడరు. ఎందుకంటే శ్రావణ మాసం అంటేనే పూజలు, వ్రతాలు, నోములు, దేవుళ్ళు భూమి మీద తిరిగే రోజు నెల కాబట్టి ఈ నెల గడిసింది, ఈ నెల ముగిసింది అంటే ఇక ఆ ఇద్దరు దేవుళ్ళు ఆ తర్వాత కనిపించరు. కాబట్టి వారు మీ ఇంటికి వచ్చినప్పుడు మీరు సాదరంగా ఆహ్వానించండి. నిర్లక్ష్యంతో అస్సలు ఉండకండి. మీ ఇంటి దాకా వెతుక్కుంటూ వచ్చిన భాగ్యాన్ని మీ చేతులారా మీరు పాడు చేసుకోకండి. అదృష్టం మీ తలుపు తట్టబోతోంది. వెంటనే ఆ తలుపు తీసి వచ్చిన దేవుళ్లను ఆహ్వానించండి. దురదృష్టం తలుపు తీసేదాకా తడుతూనే ఉంటుంది. అదృష్టం మాత్రం ఒకే ఒక్కసారి తడుతుంది. అలా అదృష్టం తలుపు తట్టినప్పుడు తలుపు తీసిన వాడే అదృష్టవంతుడు. కాబట్టి నిర్లక్ష్యం అస్సలు వద్దు. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా పూర్తిగా చూసే ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ మీరు వీడియోని స్కిప్ చేస్తే మారేది వీడియోనో, ఛానల్లో, లేకపోతే క్యాలెండర్లో కొన్ని డేట్లో, వారాలో, గంటలో కాదు, మీ జీవితంలో కొన్ని ఘడియలు, కొన్ని సంఘటనలు. కాబట్టి వీడియోని ఎక్కడ మిస్ చేయకుండా, స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అలాగే హైప్ కూడా చేసి మీ సపోర్ట్ అందివ్వండి. ఎలా అంటే మీరు వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వగానే హైప్ అనే ఆప్షన్ కనపడుతుంది. దాని మీద క్లిక్ చేస్తే కొన్ని పాయింట్స్ అన్నవి మన వీడియోకి యాడ్ అవుతాయి. కాబట్టి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి హైప్ కూడా చేస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని విసిగి వేసారిపోయి ఉంటారు. సరైనటువంటి రిజల్ట్ అన్నది లేక. ఆఖరిసారి ఇక్కడ ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఈ మాట ఎందుకు అంటాను, ఈయన చెప్పారంటే హండ్రెడ్కు థౌజండ్ పర్సెంట్ జరిగి తీరుతుంది. కాదు లేదు అన్న మాటే ఉండదు. ఎలాంటి మొండి సమస్యలనైనా సరే చిటికేసినంతలో పరిష్కరించడంలో ఎన్నో ఏళ్ల అనుభవం ఉన్న దైవశక్తి కలిగినటువంటి గురూజీ శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం గురూజీ శివరామరాజు గారు. వీరి mobile number double seven eight zero two four six one three one. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్స్ అందిస్తున్నారండి. అలాగే భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నా, లవర్స్ మధ్య గొడవలు ఉన్నా, అలాగే అనుమానాలు, అపార్థాలు ఉన్న, థర్డ్ పర్సన్ ఉన్న, అత్తాకోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ఒక్క ప్రాబ్లంకి చక్కటి పరిష్కారాలు ఇస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఇక్కడున్న మీకే కాదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒకసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే సింహరాశి వారి యొక్క మనస్తత్వాన్ని మనం ముందుగా గమనించినట్లయితే గనుక చాలా మంచి వ్యక్తులు, అయితే ఎవరైనా కష్టాల్లో ఉంటే చూస్తూ ఊరుకోవటం వీరికి చేతకాని పని. ఎప్పుడూ కూడా ఎవరికో ఒకరికి ఏదో ఒక సహాయం చేస్తూ ఉంటారు. ఈ విధంగా కొన్ని సందర్భాల్లో ఊరికే సహాయం చేయటం ద్వారా వారి దగ్గర ఉన్నదంతా కూడా వారు దాన ధర్మాలు చేయటం వల్ల కుటుంబ సభ్యులతో వివాదాలు కూడా వస్తూ ఉంటాయి. అలాగే సింహరాశి వారు కూడా ఎప్పుడూ బంధాలకు అనుబంధాలకు చాలా ప్రాధాన్యత ఇస్తారు. కొత్తగా పరిచయమైన వ్యక్తులపై కూడా నమ్మకాన్ని, ప్రేమను, అభిమానాన్ని చాలా ఎక్కువగా పెంచుకుంటూ ఉంటారు. అలాగే తొందరగా మనుషుల్ని ఓన్ చేసుకుంటూ ఉంటారు. అటువంటి వ్యక్తిత్వం ఈ సింహరాశి వారికి ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. అయితే సింహరాశి వారు ఎప్పుడూ కూడా క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు కూడా ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. అలాగే డబ్బు కంటే విలువైనవి బంధాలు అనేవి వారి యొక్క భావన. ఇతర వ్యక్తులకి చేతకానితనంగా అది కనిపిస్తూ ఉంటుంది. అయినప్పటికీ వారు ఏ పద్ధతులకు, ఏ సిద్ధాంతాలకు కట్టుబడి ఉన్నారో ఆ పద్ధతులను, ఆ సిద్ధాంతాలను అస్సలు వదిలిపెట్టరు. అంటే ఎవరో ఏదో అనుకుంటారు, నేను మానుకోవాలి అనే మనస్తత్వం వీరికి ఉండదు. వీరికి ఏదైతే రైట్ అని అనిపిస్తుందో దానికోసం ఎప్పుడూ కూడా కట్టుబడి ఉంటారు. అలాగే సింహరాశి వ్యక్తుల జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు మాత్రం ఎక్కువగానే ఉంటాయని చెప్పుకోవాలి. కుటుంబ బాధ్యతలు కూడా వీరికి ఎక్కువగానే ఉంటాయి. ఒక బాధ్యతను తీర్చుకునే లోపు మరొక బాధ్యత వారి ముందు వస్తూ ఉంటుంది. మీ భుజాలపైన ఎప్పుడూ కూడా బాధ్యతలు ఉంటాయని చెప్పటంలో ఎటువంటి ఆశ్చర్యం లేదని చెప్పాలి. అయితే వీరి యొక్క జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు అధికంగా ఉన్నప్పటికీ వాటిని ఛేదించే సామర్థ్యం భగవంతుడు వీరికి ఇస్తాడు. అయితే మీరు నిరాశ, నిస్పృహలకు లోను కాకుండా ఎటువంటి సమస్యలు వచ్చినా కానీ వాటి పరిష్కారం కోసం అన్వేషించండి. నిరాశగా ఏ సమస్యకి కూడా మీరు పరిష్కారం అన్వేషించలేదు కాబట్టి ఈ విషయంలో కొందరు వ్యక్తులు తగిన జాగ్రత్తలైతే తీసుకోవాలి. మీకు శత్రువుల సంఖ్య కూడా అధికమని చెప్పుకోవాలి. మిమ్మల్ని చూసి ఏడ్చేవారు చాలా మంది ఉన్నారు. మీరు ఎదుగుతుంటే చూసి తట్టుకోలేని వారు, మీపై కుట్రలు చేసేవారు, మీ గురించి బయట చెడు ప్రచారం చేసేవారు కూడా మీ జీవితంలో ఎక్కువ మంది ఉన్నారు. కాబట్టి వారితో ఎప్పుడూ కూడా మీరు జాగ్రత్తగా ఉండాలి. గుడ్డిగా అందరినీ నమ్మి అన్ని విషయాలు చెప్పకూడదు. అలాగే ఆర్థిక పరమైనటువంటి లావాదేవీలు ప్రతి ఒక్కరితో కూడా చేయకూడదు. అంటే మీరు ఆర్థిక పరమైన లావాదేవీలు, అలాగే కలిసి వ్యాపారం చేయటం, అలాగే కలిసి పెట్టుబడులు పెట్టడం, ఈ విధంగా భాగస్వామ్య ఒప్పందాలు, భాగస్వామ్య లావాదేవీలలో కూడా మీకు పూర్తిగా విశ్వాసం ఉన్న వ్యక్తితో మాత్రమే చేయాలి. మీరు గుడ్డిగా కొంతమంది వ్యక్తులను నమ్మి జాలిపడి వారు అడిగారు కదా అని జాలిపడి వారు అడిగారు కదా అని ఏది పడితే అది చేస్తే, ముఖ్యంగా ఆర్థిక పరమైన విషయాలు వారితో కలిసి చేస్తే మాత్రం అది మీకు కీడు తలపెట్టే విధంగా ఉంటుంది. కాబట్టి సింహరాశి వారు ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే వీరి యొక్క మనస్తత్వం చాలా మంచిది కాబట్టి ఆ పార్వతీ పరమేశ్వరులు మళ్ళీ అనుగ్రహించాలి అని అనుకున్నారు. రాబోయే మూడు రోజుల్లో మీ ఇంటికి రాబోతున్నారు. అంటే మీ జీవితంలో ఇది వరకు మీరు ఎటువంటి పుణ్యకార్యాలు చేశారో, ఎవరికైతే సహాయం చేశారో దాని తాలూకా పుణ్య ఫలాన్ని మీరు ఈ సమయంలో పొందబోతున్నారు. రాబోయే మూడు రోజుల్లో ఆ పార్వతీ పరమేశ్వరులు మీ ఇంటికి వచ్చి మీరు ఏదైతే కోరుకుంటున్నారో, అంటే చాలా కాలంగా మీకు ఉన్నటువంటి ఏ కోరిక అయితే ఉందో ఆ కోరికను తీర్చడానికి వారు సిద్ధపడ్డారు. మీకు వివాహం కావటం లేదా చక్కటి సంబంధానికి సంబంధించి గుడ్ న్యూస్ మీరు వినొచ్చు. అలాగే మీరు వ్యాపార అవకాశాల కోసం, అలాగే ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూస్తున్నారా? ఆ కోరిక కూడా మీకు అతి త్వరలో తీరవచ్చు. ఎందుకంటే గృహంలోకి పార్వతీ పరమేశ్వరులు ప్రవేశించబోతున్నారు, మీ కోరికను భర్తీ చేయబోతున్నారు. కాబట్టి దానికి సంబంధించినటువంటి గుడ్ న్యూస్ అయితే మీరు ఖచ్చితంగా వింటారు. మీరు వ్యాపారాన్ని మొదలు పెట్టాలని లోను అప్లై చేస్తే లోను వస్తుందా లేదా అని ఎదురు చూస్తూ ఉంటే దానికి సంబంధించి గుడ్ న్యూస్ వింటారు. అలాగే ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యి ఫలితం ఏ విధంగా వస్తుందో ఏంటో అని ఎదురు చూస్తున్నారా? ఖచ్చితంగా ఉద్యోగ అవకాశం మీ ముందుకు వస్తుంది. జాబ్కు సంబంధించిన జాబ్ లెటర్ మీ చేతికి అందుతుంది. మీ జీవితంలో మీకు అటువంటి బలమైన కోరిక తీరబోతోంది. నూతన వ్యాపార పెట్టుబడులకు పరిస్థితులన్నీ కూడా అనుకూలంగా మారతాయి. ఈ విధంగా మీ జీవితంలో ఏదైతే కోరిక మీకు బలంగా ఉందో ఆ కోరికను తీర్చడానికే ఆ పార్వతీ పరమేశ్వరులే మీ ఇంటికి రాబోతున్నారు. మీ జీవితంలో ఇదివరకు ఎటువంటి కష్టాలు బాధలు ఉన్నాయో వాటి నుండి మిమ్మల్ని విముక్తి చెయ్యటానికి ఆ పార్వతీ పరమేశ్వరులు మీ ఇంటికి వచ్చేస్తున్నారు. మీ జీవితంలో మీకున్నటువంటి సమస్యలకి పరిష్కారం కూడా లభిస్తుంది. కాబట్టి మీ జీవితంలో మీరు మీ కోరికలు తీర్చుకునే అవకాశాలైతే చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. కానీ ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే ఆగస్టు నెలలో మీకు కొంత ప్రమాద సూచకలు కూడా కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండాలి. అయితే మీరు ఈ సమయంలో నూతన వ్యక్తుల వల్ల మోసపోయే ప్రమాదం అయితే కనిపిస్తోంది. జాగ్రత్తగా ఉండండి. ఆర్థికపరమైన అంశాల్లో నూతన వ్యక్తుల వల్ల, అంటే ఇది వరకు పరిచయం లేని వ్యక్తుల వల్ల ఆర్థిక పరమైన అంశాల్లో మీరు మోసపోయే ప్రమాదం కనిపిస్తోంది. కాబట్టి మీరు ఎవరితో అయినా సరే ఆర్థిక లావాదేవీలు జరిపే సమయంలో ఖచ్చితంగా ఆచితూచి అడుగు వెయ్యాలి. అంతేకాదు, అనుభవజ్ఞుల సలహా తీసుకుని ముందుకు సాగండి. అప్పుడే మీ జీవితంలో ఎటువంటి ప్రమాదం నుండి అయినా మీరు బయటపడగలుగుతారు. ఏది కూడా తొందరపాటుతనంతో ఏ పని కూడా చేయకూడదు. అలా చేశారంటే మాత్రం మీకు మీరుగా కోరి కష్టాలు తెచ్చుకున్నట్టు అవుతుంది. ముఖ్యంగా ఈ ఆగస్టు నెలలో మీ జీవితంలో చాలా కీలకమైన రోజు కాబట్టి మీరు ఏ పని చేసినా కానీ ఆలోచించి పని మొదలు పెట్టండి. అది మీకు సక్సెస్ఫుల్ ఫలితాలను ఇస్తుంది. ఆలోచించకుండా తొందరపాటుతనంతో ఏ పని చేయకండి. అపరిచిత వ్యక్తులు అంటే నూతనంగా పరిచయమైన వ్యక్తులతో కూడా ఆర్థిక పరమైన లావాదేవీల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరు పడితే వారికి షూరిటీ సంతకాలు అస్సలు చేయకండి. ఎవరితో పడితే వారితో భాగస్వామ్య ఒప్పందాలు కూడా మీరు చేసుకోకండి. ఇది మీకు నష్టదాయకమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. కాబట్టి ఈ అంశాల్లో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ రెండు రోజుల్లో అంటే ఆగస్టు నెలలో మీకు వీలైతే గనుక ఉదయం లేవగానే ఆలయానికి వెళ్లి ఆ పరమశివుడికి ఒక్కసారి నమస్కారం చేసుకుని మీకు పొంచి ఉన్న ప్రమాదాల నుండి మిమ్మల్ని కాపాడమని ఒక్కసారి కోరండి.
వీలైతే శివుడికి జలాభిషేకం చేయించండి, లేకపోతే పాలతో కానీ అభిషేకం చేయించండి. ఒకవేళ వీలు కాని వారు ఇంట్లో మీ పూజా మందిరంలో ఖచ్చితంగా ఈ రెండు రోజుల్లో దీపం వెలిగించాలి. నిత్య దీపారాధన చేసే అలవాటు ఉన్నవారు పర్వాలేదు, అయినా లేని వారు కూడా ఈ నెల రోజులు అయితే ఖచ్చితంగా మీరు దీపారాధన చేసుకోండి. ఆ పరమశివుడిని వేడుకోండి. మీకు పొంచి ఉన్న ప్రమాదాల నుండి మిమ్మల్ని కాపాడమని ఆ పరమశివుడిని వేడుకోండి. ఈ విధంగా గనక చేసుకున్నట్లయితే ఆ ప్రమాదం మీ దరిదాపుల్లో కూడా రాకుండా మీరు ఖచ్చితంగా బయటపడగలుగుతారు. ఎందుకంటే పరమశివుడు భోలాశంకరుడు అని పిలుస్తుంటాం. పరమశివుని ఒక్కసారి మనం మనస్ఫూర్తిగా ఏది కోరుకుంటామో ఆ కోరికను తీర్చడంలో ఆ పరమశివుడు ఎప్పుడూ కూడా వెనక్కి తగ్గడు. అందుకే శివుణ్ణి భోలాశంకరుడు అని మనం పిలుస్తూ ఉంటాం. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ విధంగా శివారాధన చేసుకుని మీకు పొంచి ఉన్న ప్రమాదం నుండి మీరు బయటపడండి, కాపాడమని వేడుకోండి. ఖచ్చితంగా ప్రమాదం నుండి బయటపడతారు. ఆ పార్వతీ పరమేశ్వరుల యొక్క రాకతో మీ జీవితంలో అన్ని శుభాలే అయితే ఖచ్చితంగా మీరు పొందుతుంటారు. ఈ ఒక్క విషయంలో జాగ్రత్త పడాలి అంటే మీ జీవితం సాఫీగా సంతోషంగా సాగిపోతుంది. పరమశివుని ఆరాధించటంతో పాటు లక్ష్మీ సహస్రనామ స్తోత్ర పారాయణం కూడా మీకు మేలు చేస్తుంది. విష్ణు భగవానుని ఆరాధించండి, దుర్గా చాలీసా పఠించండి, శక్తి మేరకు దాన ధర్మాలు చెయ్యండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. చూశారు కదా సింహరాశి వారికి అసలు ఏం జరగబోతోంది, మీ ఇంటికి రాబోతున్న దేవుళ్ళు ఎవరు, మీకు ఏం కానుక ఇవ్వబోతున్నారు, ప్రతి ఒక్కటి కూడా చూశారు కదా. ఇక ఎవరైతే మేము భరించలేని బాధల్లో ఉన్నామండి, పీకల్లోతు అప్పుల్లో కూరుకుపోయామండి, సంపాదన పెరగట్లేదండి, మా ఇచ్చిన డబ్బు అక్కడ స్టక్ అయిపోయిందండి, రిటర్న్ అవ్వట్లేదు, కోరిన జాబ్ లేదు, కోరిన వ్యక్తి లేరు, ఇంట బయట కూడా గొడవలు, నిష్కారణమైన నిందలు, గొడవలు, గీసి గీసి గొడవకు వస్తున్నారు, మా మొహం చూస్తేనే పడట్లేదు, మనశ్శాంతి లేకుండా పోతోంది, కోర్టు కేసులు క్లియర్ అవ్వటం లేదు, తాకట్టులో ఉన్న బంగారం, ఇల్లు, పొలాలు ఏవి ఇంటికి రావట్లేదు, బిజినెస్లో గ్రోత్ లేదు, ఏదైనా బతకదామా అని పని మొదలు పెడితే అన్నీ కూడా అర్ధాంతరంగా ఆగిపోతున్నాయి. బంగారాన్ని ముట్టుకున్నా కూడా మట్టిలా మారిపోతుంది, మాడి మసైపోతోంది, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు. ఒక రకంగా చెప్పాలంటే లక్కు లేదు. మా జీవితం ఒక చీకటిలో ఉందండి, అస్తవ్యస్తంగా గందరగోళంగా ఉంది. మా జీవితం బాగుపడాలి అంటే మాకు ఏదో ఒక అద్భుతం జరగాలి అని ఎవరైతే అద్భుతం జరగటం కోసం ఎదురు చూస్తుంటారో అలాంటి వారికి ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక బిలియనీర్ చక్ర మీతో పాటు మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారు అంటే ప్రతి ఒక్కటి మీ సొంతం అవ్వాల్సిందే, సమస్తం మీ వశం అవ్వాల్సిందే. మీరు కనుసన్నలతో రాజ్యమేలగలుగుతారు. డబ్బు వెంట, సక్సెస్ వెంట మీరు పరుగులు పెట్టడం కాదు, డబ్బు సక్సెస్ మీ వెంట పరుగులు పెడుతుంది. ఈ బిలియనీర్ చక్ర ఒక్కటి మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. కోరిన జాబ్ ఏంటి, కోరిన వ్యక్తి ఏంటి, కోరిన ఆస్తి ఏంటి, కోరిన ఐశ్వర్యం ఏంటి, కోర్టు కేసులు క్లియర్ అవ్వటం ఏంటి, తాకట్టులో ఉన్న బంగారం, పొలాలు, ఇల్లు ఇంటికి రావటం ఏంటి, ఇది వరకు మీతో కొట్లాటకు వచ్చిన వాళ్ళు, గొడవ పడిన వాళ్ళే ప్రేమగా మాట్లాడటం ఏంటి, బిజినెస్ లో గ్రోత్ ఏంటి, లక్ కలిసి వస్తుంది, జనాకర్షణ ధనాకర్షణ కలిసి వస్తుంది. అన్ని పనులు కూడా అనుకున్న విధంగా చకచక పూర్తయిపోతాయి. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియన్ చక్రానికి అంత పవర్ ఉంటుందండి.
ఇది మన దగ్గర టూ టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర, చెప్పాను కదా, ఈ ఒక్క చక్ర మీతో పెట్టుకుని మీరు బయటకు వెళ్ళారు అంటే వెళ్ళిన పని పూర్తి చేసుకొని ఇంటికి రావాల్సిందే, ఒట్టి చేతులతో అస్సలు తిరిగి రారు. ఇక ఫ్యామిలీ ప్యాక్, ఫ్యామిలీ ప్యాక్ లో ఒక పూజా గది చక్ర, రెండు పాకెట్ చక్రాస్ ఉంటాయండి. పూజా గది చక్ర ఎందుకు అన్నప్పుడు ఇంటి పరంగా మీ బిజినెస్ ఏరియాలో, వ్యాపార స్థలంలో ఏవైనా ఒడిదుడుకులున్నా, ఇబ్బందులు ఉన్నా, చెడు దృష్టి, కన్ను దృష్టి, నర దృష్టి, నెగిటివ్ ఎనర్జీ ఏవి ఉన్నా కూడా చెల్లా చెదరో చేసేసి ఒక ప్రొటెక్షన్ ఇస్తుంది. ఇక పాకెట్ చక్రాస్ ఎందుకు రెండు అంటే వైఫ్ హస్బెండ్ ఇద్దరు కూడా వర్కింగే కాబట్టి వెళ్ళిన ప్రతి చోట వాళ్ళకు సక్సెస్ కావాలి కాబట్టి, అంటే ఒక ఫ్యామిలీకి ఒక ప్రొటెక్షన్ లా ఉంటుంది బిలియనీర్ చక్ర. ఇందులో ఎవరికి ఏది కావాలి అన్నా స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి నాకు ఒక్కసారి మెసేజ్ చేయండి. నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.